ఇబ్బందులు ఉండేవి. ఇవాళ ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ పిల్లలకి అన్ని విధాలుగా చక్కని సహకారాలు, బుక్స్, బట్టలు, షూస్ అన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నారు. చక్కగా అలాగే తల్లిదండ్రులు కూడా ప్రతి బిడ్డనే స్కూల్ అనేది మనకి చక్కగా ఇక్కడ మంచి గవర్నమెంట్ టెస్ట్లో పాస్ అయ్యి మంచి స్థాయిలో ఉండి టీచర్స్ వచ్చి చెప్తున్నారు. అలాంటి స్కూలు పంపించుకొని పిల్లల్ని మనం మంచిగా అభివృద్ధి చెందుకునేటట్టు చేసుకోవాలని, చక్కగా ఈ పిల్లలందరినీ మంచిగా చదువుకోవాలని, అలాగే టీచర్ గారు టీచర్ అమ్మ గారు కూడా కొంచెం బాధ్యత తీసుకొని ఎవరైతే కొంతమంది పిల్లలు రావట్లేదు ఇక్కడ పెద్దలుగా కొంతమందిని భూషణ్ గారు అనగా అలాగే అనీష్ గారు అనగా మేము ఉన్నాం, వాళ్ళు సహకరించి ఇక్కడ స్కూల్కి రప్పించుకునే ఏర్పాట్లు చేసుకుని స్కూల్ ఇంకా డెవలప్ చేయాలని, అలాగే స్కూల్ నిమిత్తం ఏదన్నా మీకు కావాల్సిన వనరులు ఏమైనా ఉంటే పెద్దలుగా పార్టీ తరఫున మాకు తెలియజేస్తే మేము సహకరించడానికి ముందుకు వస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ స్కూల్ యాజమాన్యానికి అలాగే చింతలపూడి పెద్దలు మన భూషణ్ గారు, రాజారత్నం గారు, వాసు గారికి, కూటమి పెద్దలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అలాగే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇంకా అన్ని కార్యక్రమాలు ముందుకెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఏమైనా సమస్యలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరగా ఈ సమస్యలన్నీ పరిష్కరించుకొని ఇంకా మంచి విద్యాబుద్ధులు పిల్లలు నేర్పించాల్సిందిగా ఉపాధ్యాయులు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
స్టూడెంట్స్ కిట్ గతంలో ఒక పేరు మీద ఉండేది, అది ఇప్పుడు స్టూడెంట్స్ కిట్గా మారింది. ఈ కిట్ యొక్క డిస్ట్రిబ్యూషన్ కొరకు ఈరోజు మన కూటమి యొక్క నేతలు, అధికార పార్టీ సభ్యులందరూ కూడా మనకి ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మరో అసెంబ్లీని తలపిస్తుంది ఇది. టీం వర్క్గా అందరూ కూడా ఇలా రావడం అనేది చాలా ఎప్పుడు చూడలేదు. నా సర్వీసులో 15 సంవత్సరాల సర్వీసులో ఇంతమంది పెద్దలు ఒకేసారి ఒకే వేదికపైకి, ఇంత చిన్న స్కూల్ అయినా సరే ఏదైనా సరే మేము టీం వర్క్గా వస్తాం, అందరూ వస్తాం, అందరం కూడా కలిసి చేసుకుందాం అనే విధానం చాలా బాగుందండి. ఇలా ఉంటేనే మనకి రేపొద్దున ఏదన్నా స్కూల్కి రావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, చదువు విషయంలో కానీ మాకు మరింత మేము జాగరూకతతో ఉండడానికి కానీ, పిల్లలకు మరైన మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి కానీ బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా అనీష్ని కోరుతున్నాను.
ఇంకా స్కూల్ యాజమాన్యానికి అలాగే చింతలపూడి పెద్దలు మన భూషణ్ గారు, రాజారత్నం గారు, వాసు గారికి, కూటమి పెద్దలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అలాగే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇంకా అన్ని కార్యక్రమాలు ముందుకెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఏమైనా సమస్యలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరగా ఈ సమస్యలన్నీ పరిష్కరించుకొని ఇంకా మంచి విద్యాబుద్ధులు పిల్లలు నేర్పించాల్సిందిగా ఉపాధ్యాయులు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పెద్దలందరికీ నమస్కారం అండి. అదేవిధంగా టీచర్స్కి, మాస్టర్ గారికి కూడా నమస్కారం. ఈ కూటమికి, ఎన్డీఏ కూటమి వాళ్ళందరికీ కూడా అభినందనలు అండి. పిల్లలకి దీవెనలు. పెద్దలు చెప్పినట్టుగా మంచిగా చదువుకోండమ్మా. తల్లిదండ్రులకి స్కూల్కి మంచి పేరు తీసుకురండి. ప్రభుత్వం వారు ఎన్నో కార్యక్రమాలు అంటే మీకు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నారు. యూనిఫామ్ కాడి నుంచి పుస్తకాలు, బట్టలు, బూట్లు ఇవన్నీ కూడా ఇస్తున్నారు. కాబట్టి చక్కగా చదువుకొని మీ తల్లిదండ్రులకి, మీ ఊరికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు
పిల్లలందరూ కూడా సక్రమంగా బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా ప్రతిరోజు క్రమము తప్పకుండా పిల్లల స్కూల్కి పంపేటట్లుగా మీరు కూడా ప్రోత్సహించండి, బాధ్యత తీసుకోండి. ఎప్పుడైతే తల్లిదండ్రులు బాధ్యత తీసుకున్నారో పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ విరమించుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ పాత గ్రామ నాయకులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణ్ గారిని కూడా నిమిషం తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మరి పాచంద్రపూడి ఇప్పుడే చెప్పారు మాస్టారు, కూటమి అధికారంలోకి రాగానే మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఏకస్తులమయ్యి అందరం గ్రామ గ్రామాన పేర్లు వారీగా పిలిచి అందరం ఏకతాటిగా అక్కడైతే మన 164 ఎలాగొచ్చినాయో ఇక్కడ కూడా 164 మంది ఏ స్కూల్కైనా వెళ్ళడం జరుగుతుంది. అందరం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మరి పాచంద్రపూడిలో మన స్కూలు సగం వరకు వచ్చి ఆగిపోయింది. మనందరం ఎమ్మెల్యే గారికి చెప్పి, మన సొంగ రోషన్ కుమార్ గారికి చెప్పి మన పాచంద్రపూడిని స్కూల్ని మరి దాన్ని మనం పనిచేయాలి. అలాగే పుట్టా మహేష్ యాదవ్ గారు, మనకు ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఇవాళ మనకి అధికారంలో మనందరం ఉన్నాం కనుక మనం ఏ పనైనా చకచక చేయించుకొని ఈ చిన్నపిల్లలకి, ఎందుకంటే వీళ్ళు రేపటి విద్యార్థులే, రేపటి పౌరులే ఈ విద్యార్థులని మరి ఆ విధంగా మనం ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ పెద్ద తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఉపాధ్యాయులకు అలాగే ఇక్కడికి ఇచ్చేసిన స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా నా యొక్క అభినందనలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు కూడా IT నిపుణులు. ఫస్ట్ ఏంటంటే విద్య చూస్తారు. ఆయన ప్రతి విద్యార్థి కూడా సామాన్య మానవుడి దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్క బిడ్డ కూడా చదువుకొని మంచిగా తన యొక్క జీవితాన్ని కాకుండా సమాజాన్ని కూడా బాగు చేయాలనే ఉద్దేశంతో మంచి సంక్షేమ పథకాలు మనకి ప్రవేశపెట్టారు. భారతదేశ చరిత్ర తరగతి గదిలోనే ఉంది అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ కూడా క్రియేటివిటీ కలిగి ఉంటారు. ఎవరు టాలెంట్ వాళ్ళు బయటకు వ్యక్తం చేయాలంటే అది మనకి చిన్న సామెతలు కూడా ఉన్నాయి, ఆచార్య దేవోభవ, పితృదేవోభవ, మాతృదేవోభవ అని. ఎందుకంటే ప్రతి విద్యార్థి యొక్క నైపుణ్యతను వెలికి తీసే బాధ్యత ఉపాధ్యాయులు కాబట్టి ఉపాధ్యాయులు ముఖ్యంగా సమాజాన్ని మెరుగుపరచాలంటే తమ యొక్క నైపుణ్యాలను విద్యార్థులకు అందజేసి సమాజాభివృద్ధి.